శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు ప్రత్యంగిరా ముద్ర చెప్పబోతున్నానండి. ఈ ముద్రను పెట్టి ఆ ప్రత్యంగిరా మాతను ధ్యానిస్తే మనకున్న ఆటంకాలు, శత్రుబాధలు, రుణబాధలు, కోర్టు గొడవలు ఇత్యాది పీడలన్నింటినీ కూడా ఆ తల్లి నివారిస్తుంది. మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. ఎవరైనా మన మీద ఎటువంటి ప్రయోగాలు చేసినప్పటికీ కూడా కేవలం ఈ ముద్ర సాధన వలన ఆ తల్లి అనుగ్రహంతో త్వరితగతిన ఈ ముద్ర నివారిస్తుంది. మనకి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనసుకు శాంతినిస్తుంది, భయం ఆందోళన తొలగిస్తుంది. భక్తి శ్రద్ధలతో చేయాలండి. సూర్యోదయానికి ముందు చీకటి ఉంటుండగా అంటే నాలుగు ఆ ప్రాంతంలో చేయాలి. లేదు సూర్యాస్తమయం తర్వాత అంటే సాయంత్రం ఏడు గంటల తర్వాత తప్పనిసరిగా శుచి అయ్యి స్నానం చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా లేచిన దగ్గర నుంచి కూడా ఆ ప్రత్యంగిరాదేవిని స్మరించుకుంటూ స్నానాధికాలు పూర్తి చేసి మెత్తని దుప్పటేదైనా ముందు వేసుకోండి, దానిపైన ఎర్రని వస్త్రం వేసుకోండి. ఇటువంటి ప్రయోగాలు భయం, మనకి ఎక్కడా కూడా మాట నిలబడటం లేదు, మన మాట నెగ్గటం లేదు, ప్రతి చోట అవమానాలు ఎదురవుతున్నాయి, ఇబ్బందులు ఎదురవుతున్నాయి అనేవారు తప్పనిసరిగా ఎర్రని వస్త్రాన్ని ఆసనంగా వేసుకొని చక్కగా సుఖాసనంలో కూర్చోండి. కూర్చొని వెన్నును నిటారుగా ఉంచండి, మెడను నిటారుగా ఉంచండి, మీ దృష్టి ఏకాగ్రపరచండి. అమ్మవారి పట్ల సంపూర్ణమైన భక్తితో విశ్వాసంతో ఆ అమ్మనే తలుచుకుంటూ ఆ అమ్మ ధ్యాసలోనే ఉండండి. ఎటువంటి ఆలోచనలకు వెళ్ళకండి. మనకి అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ముద్ర వేసిన సమయంలో అన్ని ఆలోచనల్ని దూరం పెట్టండి. ఆలోచన రహిత స్థితి, ఆ స్థితిలో ఉండి తదేక ధ్యానంతో ఒకటే ధ్యాసతో మనం చేసే పూజ కానీ జపం కానీ, ధ్యానం కానీ, యోగముద్ర సాధన కానీ ఏదైనా సరే ఏకాగ్రతతో చేసినప్పుడు అతి త్వరితగతిన ఫలితం లభిస్తుందండి. ఇదే దీనిలో ఉన్న రహస్యం. తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. ఈ విద్య ఊరకనే రాలేదండి. మహాత్ములు వారి జీవితాల్ని ధారపోసి వారి ఆయుష్ను వేల సంవత్సరాలు పెంచుకొని ఆ దేవతలను ఉపాసించి వారిని సాధించి ఆ శక్తిని మనకి బీజాక్షరాల రూపంలో అందించారు, నామాల రూపంలో అందించారు. శక్తి స్వరూపిణైన అమ్మవారి యొక్క బీజాక్షరం హ్రీం దుర్గ యొక్క స్వరూపమే కనుక ఈ తల్లిని కూడా మనం హ్రీంకారంతో ధ్యానించవచ్చు. ఓం హ్రీం ప్రత్యంగిరా దేవ్యై నమః. ఓం హ్రీం ప్రత్యంగిరా దేవ్యై నమః. ఓం హ్రీం ప్రత్యంగిరా దేవ్యై నమః. కొందరికి అర్థం కాకపోతే ఒక గుర్తు చెప్తున్నానండి. హా, హాకి సున్నా రాసి దాని కింద కరావుడి పెడితే ఆ సున్నాకి దీర్ఘమిస్తే హ్రీ, పక్కన సున్నా పెడితే ఉమ్, హ్రీం. హెచ్ఆర్ఈఈఎం. ఇంగ్లీష్లో మీరు జాగ్రత్తగా ఈ పదం రాసుకోండి. హెచ్, జీ తర్వాత హెచ్ ఉంది కదా, హెచ్ ఆర్ ఈఈఎం హ్రీం. ఓం హ్రీం ప్రత్యంగిరా దేవ్యై నమః అనే ఆ నామాన్ని ముద్ర వేసి ఏకాగ్రతతో ధ్యానించండి. మన కష్టాలన్నీ కూడా ఆ మాత ప్రత్యంగిరాదేవి తప్పనిసరిగా నిర్మూలిస్తుంది, శత్రుబాధలు నివారిస్తుంది. ఎవరైనా మనకి ఎటువంటి ప్రయోగాలు మనపైన చేసినా వాటిని నిర్మూలిస్తుంది, నివారిస్తుంది. సంపూర్ణ విశ్వాసంతో ఈ ముద్రను సాధన చేయండి. చూడండి, ఇది ఎడమ చేయి, కుడి చేయి. ఈ రెండు వేళని ఇలా మడవండి. ఈ కుడి చేతిని ఎడమ చేతి వేలుతో ఇలా మూయండి, ఇట్లా పట్టుకోండి. ఒకదానికొకటి లింక్ అయిన తర్వాత ఈ మిగిలిన కుడి చేతి నాలుగు వేలు, ఎడమ చేతి నాలుగు వేలని కొంచెం వంచండి, పంజాలాగా.
సింహముఖం అంటారు దీన్ని. ప్రత్యంగిరామాత ముఖం సింహముఖమే కదండి. అట్లా జాగ్రత్తగా చూడండి. ఇంకొకసారి చూడండి. ఈ చిటికిన వేలు రెండు, ఇవి గ్రహాలుగా చిటికిన వేలు బుధుడు, అదే పంచభూత తత్వంలో జలం. ఈ రెంటిని ముడేస్తాం కలిపి ఈ తతిమా వేళ్ళని ఇలా కొద్దిగా వంచుతాం. ఇది ప్రత్యంగిరా ముద్ర. దీనిని తీసుకొచ్చి హృదయం తిన్నగా పెట్టుకొని కళ్ళు మూసుకొని ఐదు ప్రాణాయామములు చేయండి. పూర్తిగా గాలి తీసుకోవడం, ఆపగలిగినంతసేపు ఆపడం, పూర్తిగా విడిచిపెట్టడం, శూన్యకంలో ఆపగలిగినంతసేపు ఆపడం. ఇది చేస్తే ఒక ప్రాణాయామము. అటువంటివి ఐదు ప్రాణాయామములు చేయండి. చేసి ఐదు నిమిషాలు తప్పనిసరిగా ఏకాగ్ర మనసుతో, స్థిర బుద్ధితో, ప్రగాఢమైన విశ్వాసంతో మన బాధలన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీలో మనం పడుతున్న కష్టాలు, అవమానాలు, బాధలు ఎవరి వల్ల జరుగుతున్నాయి, వాళ్ళని ద్వేషించకండి. పరిస్థితులను మాత్రమే ద్వేషించండి. మనం అనుభవించాల్సి ఉంది కనుక వారికి ఆ దుర్బుద్ధి పుట్టింది, మనకి చెడు చేశారు. అలాగే కాలం కూడా ఎప్పుడు ఎలాగ మనకు అనుభవింపజేయాలో అలా అనుభవింపజేస్తుంది. ఇప్పుడు మంచి సమయం వచ్చింది కాబట్టి ఆ తల్లి తాలూకా అనుగ్రహంతో ఆ కష్టాన్ని నిర్మూలించడానికి మనకి ఈ ముద్రను తెలియపరుస్తుంది ఆ మహాతల్లి దుర్గా భవాని. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. గుర్తించి భక్తి ప్రపత్తులతో ఓం హ్రీం ప్రత్యంగిరాదేవ్యై నమః ఆ నామాన్ని జాగ్రత్తగా పదకొండు సార్ల ఇరవై ఒక్కసారా మీకు సమయాన్ని బట్టి తప్పనిసరిగా జపించండి. ఆ అమ్మనే ధ్యానిస్తూ అలా కాసేపు మౌనంగా ఉండండి. ఆ తర్వాత ఆ తల్లికి ఈ ముద్రలో ఉండి మీకు ఏ కష్టమైతుందో ఆ కష్టాన్ని ఆమెకి విన్నవించండి. మీ అమ్మతో, నాన్నతో, తమ్ముడితో, అన్నతో, మీ మాస్టర్ గారితో ఎలా మాట్లాడతారో అలాగే మీరు బయటికే చెప్పండి. ఎవరైనా వింటారు అనేది బిడియం ఉంటుంది కొంతమందికి. అటువంటి సిగ్గు ఉన్నప్పుడు లోపలే చెప్పుకోండి. ఇది తప్పనిసరిగా ఫలితాన్ని త్వరగా ఇస్తుంది ఈ ముద్ర. అమ్మవారి అనుగ్రహంతో మీ కష్టాలను తొలగించుకుంటారని, ఆనందంగా జీవించాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ, అమ్మ అనుగ్రహం మీపై కలగాలని అమ్మను ప్రార్థిస్తూ స్వస్తి.